అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఎన్డీఏ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టింది నామినేటెడ్ పోస్టుల భర్తీ వ్యవహారం. ఈ వ్యవహారంలో మొదటి దఫాలోన ఇప్పటికే కంప్లీట్ అయ్యాయి. అందులోన పార్టీ కోసం కష్టపడిన కింది స్థాయి కార్యకర్తల నుంచి నాయకుడి వరకు వాళ్ళకి ఈ నామినేటెడ్ పోస్టుల భర్తీలోన సముచిత స్థానం కల్పించారని ఎంతో మంది నాయకులు ఆనందం వ్యక్తం చేశారు. సరే, ఫస్ట్ దఫా లిస్ట్ అయితే వచ్చేసింది, నామినేటెడ్ పోస్టులు వాళ్ళకి కేటాయించారు. రెండో దఫా లిస్టు కూడా రెండు మరో రెండు మూడు రోజుల్లో ఈ లిస్టు వస్తుందని మనకు అందుతున్న విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం ఇది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు జిల్లా విషయానికి వస్తే, కర్నూలు జిల్లాలోన ఈ రోజు కురువ సామాజిక వర్గానికి సంబంధించిన జిల్లా అధ్యక్షుడు ఈయన. ఈయనకు కురువ సామాజిక వర్గానికి సంబంధించిన చైర్మన్ పదవి దేవేంద్రప్ప గారికి ఇస్తేనే బాగుంటుందని ఈ కర్నూలు జిల్లాలో ఉన్న కురువ సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది నాయకులు అలాగే ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈయనకి ఎందుకు కావాలనుకుంటున్నారు? ఎంతో మంది కురువ సామాజిక వర్గం నుంచి నాయకులు ఉన్నారు, అయినా సరే దేవేంద్రప్ప గారిని ఎందుకు కావాలనుకుంటున్నారంటే కర్నూలు జిల్లాలోన కురువ సామాజిక వర్గాన్ని ఒక తాటిపైకి తెచ్చే ప్రయత్నం కూడా చేశారు. కురువ సామాజిక వర్గానికి సంబంధించిన హక్కుల కోసం పోరాడిన వ్యక్తి ఈ కురువ దేవేంద్రప్ప. ఈయనకి కావాలి మా సామాజిక వర్గంలోన సరైన వ్యక్తి, ఈయనకిస్తే కురువ సామాజిక వర్గంలో ఉన్న అనేక మంది నాయకులకైనా సరే ప్రజలకైనా సరే న్యాయం చేయగలుగుతారని కురువ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈయన పార్టీ కోసం కష్టపడ్డాడు, ప్రజల్లో మంచి పేరున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తికి ఇస్తేనే బాగుంటుందని టీడీపీ పార్టీ అధిష్టానం ఏ నమ్మకంతో అయితే ఈ సామాజిక వర్గానికి రెండు ఎంపీ సీట్లు ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చిందో ఆ నమ్మకాన్ని కురువ సామాజిక వర్గం ప్రజలు నిలబెట్టుకోగలిగారు. అందులో భాగంగానే కురువ దేవేంద్రప్ప గారిని కురువ సామాజిక వర్గానికి సంబంధించిన చైర్మన్ గా ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. రాబోవు నామినేటెడ్ పదవుల పంపకాల్లోన ఈ కురువ దేవేంద్రప్ప గారి పేరు ఉండాలని ఈ ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న ఐటీడీపీ కృష్ణ గారు కోరుకుంటున్నారు. అలాగే వాళ్ళ సామాజిక వర్గం వ్యక్తులు కూడా ఈయనకు వస్తే సరైన న్యాయం జరుగుతుంది, సామాజిక వర్గానికి సముచిత న్యాయం కల్పిస్తారు అని అనుకుంటా ఉన్నారు.